హలో అండి, నమస్తే.
నేను Vijayalakshmi V L My home. Welcome back to our channel. ఈరోజు సగ్గుబియ్యం పెరుగన్నం చేద్దాం అనుకున్నానండి. కొత్తగా ట్రై చేద్దాం అనుకున్నాను. ఒకసారి ఇస్కాన్ టెంపుల్లో తిన్నానండి, చాలా నచ్చాయి నాకు. సగ్గుబియ్యము ఎండాకాలం తింటే మంచిది అంటారు కదా, కానీ నేను కిచిడి చేసుకుందామా అని నానబెట్టాను. కానీ ఎన్ని సగ్గుబియ్యం తీసుకున్నానో అన్ని నీళ్లు పోసుకొని రాత్రి నానబెట్టుకున్నానండి. ఇలా అది నేను మనం ఏవైనా చేసుకోవచ్చు దీంతో. ఇలాగే నానబెట్టిన వాటిని మర్నాడు సాబుదానా వడ చేసుకోవచ్చు, సబా సాబుదానా కిచిడి చేసుకోవచ్చు, పాయసం చేసుకోవచ్చు. నేనైతే ఇలా నానబెట్టాను. నానబెట్టే ప్రాసెస్ ఇదేనండి. దేనికైనా కూడా చాలా బాగా నానుతాయి కరెక్ట్గా పోస్తే నీళ్ళు. మర్నాటికల్లా నీళ్ళు ఇంకా మొత్తం పీల్చేసుకొని సగ్గుబియ్యం మంచిగా మెత్తగా అవుతాయి. నేను సగ్గుబియ్యంతో ఇది పునుగులు చేస్తాను, సగ్గుబియ్యం పునుగులు అవి కూడా చేస్తాను, బాగుంటాయండి. సగ్గుబియ్యం నానబెట్టిన తర్వాత కొంచెం పెరిగేసి మనం బియ్యపిండి వేసి చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు సగ్గుబియ్యం పెరుగన్నం కదా చేసేది, దీనికి వేడి నీళ్ళు సపరేట్గా పెట్టుకొని అందులో సగ్గుబియ్యం వేసుకోవాలి. కానీ నేను సగ్గుబియ్యంలోనే నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టాను. అసలు ప్రాసెస్ ఏంటంటే, వేడి నీళ్ళు ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి రెండు గ్లాసులు వే నీళ్లు పెట్టి వేడి చేయండి. దాంట్లో సగ్గుబియ్యం వేయండి, ఉడికించండి. ఇలా మంచిగా సగ్గుబియ్యానికి సరిపడా నీళ్లు పోసుకొని ఉడికించటమే మనకు పెరుగన్నం కోసం. అన్నం వండుకున్నట్టే సగ్గుబియ్యాన్ని వండుకొని మెత్తగా మనం పెరుగు కలుపుకొని తాలింపు వేసుకోవాలి, అంతే అండి. పెద్దగా దీంట్లో ఏం లేదు. నాకు గుళ్ళో నచ్చింది ఆ ప్రసాదము, అందుకనే మళ్ళీ చేస్తున్నాను. దీనికి సరిపడా నీళ్ళు అంటే నాకు అర్థమైంది, రెండు ఒక గ్లాస్కి రెండు నీళ్ళు పోస్తే సరిపోతుంది. మనం చిక్కటి పెరుగు వేసుకుంటాం కదా తర్వాత, అది నీళ్ళు మరీ నీళ్ళుగా ఉంటే కూడా టేస్ట్గా ఉండదు కదా, అందుకని దీన్ని మెత్తగా ఉడికించుకొని మొత్తం సిమ్లో పెట్టేసి దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇందులోనే ఉడికేటప్పుడు మొత్తం ఉడికిన తర్వాత మనము ఇలా మూత పెట్టేసి మనము ఇందులో అనేది మనం పెరుగు కలిపి తాలింపు వేసుకోవటం అండి. ఇప్పుడైతే ఉడికిపోయింది ఆల్మోస్ట్ అండి. మూత పెట్టేసి ఇప్పుడు తాలింపు కోసమని ఇంకా చిన్న తాలింపు గంటలో తాలింపు వేసుకున్నానండి. ఇది పక్క పెట్టేస్తాను. ఇప్పుడు నీళ్ళు సరిపోకపోతే మనం వేసుకోవచ్చండి కాసిన్ని. నేనైతే కొంచెం జారుగా ఉండాలి అని కొంచెం వేసుకున్నాను. ఇలా జారుగా ఉడికించుకుంటే కొంచెం తర్వాత గట్టి పడుతుంది కదా, అందుకని అలా పక్కకు పెట్టేశాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. ఇది పెరుగన్నంలోకి బాగుంటుందండి. మనము ఎండాకాలం మామూలుగా అన్నం బియ్యంతో కూడా పెరుగన్నం చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా సగ్గుబియ్యంలో పెరుగు వేసుకొని అది ఎంతైనా వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువైనా ఏం కాదు. ఇలా తాలింపు వేసుకొని కలిపి తినటమే. మీరు ట్రై చేయండి. ఎవరైనా కూడా నచ్చితే లైక్ చేయండి, వీడియోని కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. ఇలా కూడా కొత్తగా ట్రై చేస్తే బాగుంటుంది అనిపించింది. నేను చేసుకున్నాను, టేస్ట్ చేశాను, బాగుందండి. పెరుగన్నం అయితే చాలా బాగుంది, సగ్గుబియ్యంతో పెరుగన్నం. ఇది నేను ఇస్కాన్ టెంపుల్లో తింటే నాకు చాలా నచ్చి ఈ రెసిపీ చేసుకుందాం అనిపించిందండి. కిచిడి అయితే ఎక్కువ హెవీగా అనిపిస్తుందండి మనకి. ఎండాకాలం తొందరగా అరగాలనిపిస్తుంది కదా, అరిగేటియే తినాలి, మన జీర్ణం కావటానికైతే ఇది చాలా దోహదపడుతుందండి. డయాబెటీస్ వాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. సగ్గుబియ్యం ఎండాకాలం మంచిది కదండి, అందుకే సగ్గుబియ్యంతో ఏ రెసిపీ అయినా చేసుకోవచ్చు మనం. పునుగులు చేసుకోవచ్చు, ఇలా వడలు చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. కానీ ఇదైతే హెవీగా ఉండదు చాలా. మనం నూనె ఎంత తాలింపు కొంచెమే పడుతుంది కదా, అందుకని పప్పులు తగులుతూ మధ్య మధ్యలో శనగపప్పు, మినపప్పు అక్కడక్కడ కారకారగా బాగుంటుందండి టేస్ట్ అయితే. బై అండి, thank you, thank you for watching.